అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం 24వ భాగము. రచయిత వేదస్విని గారు. మీ అమ్మ కళ్యాణీదేవికి తెలియదు కదా తన వాళ్ళు దూరం అవటానికి కారణం నా మౌనం అని. ఆ తర్వాత ఏది ఏమైనా ఆ శివరాం గాడి అంతు చూద్దామని అనుకున్నాను. కానీ నాకు ఏదైనా జరిగితే మీ అమ్మ పరిస్థితి, ఆర్షి పరిస్థితి ఏమవుతుందోనని భయపడ్డాను. ఆ శివరాం మీ అమ్మకి ఆర్షికి ఏదైనా ప్రమాదం తలపడతాడు అని నన్ను నేను కంట్రోల్ చేసుకొని డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా వాడి సంగతి చూద్దామని అనుకున్నాను. చక్రవర్తి గారి కంపెనీలో పనిచేసే మేనేజర్ విష్ణుమూర్తి వల్లే తన గురించి చక్రవర్తి గారికి తెలిసింది అని అనుకొని ఆ శివరాము అతన్ని ఉద్యోగంలో నుండి తీసేసి యాక్సిడెంట్ చేయించి చంపేశాడు. అతడి కూతురే అంజలి. అందుకే విష్ణుమూర్తి గారి ఫ్యామిలీని నేను ప్రొటెక్ట్ చేస్తూ వచ్చాను ఆ శివరాంకి తెలియకుండా. శివరాం రోజు రోజుకి బిజినెస్ మ్యాన్ ముసుగులో పెద్ద కిరాతకుల్లాగా తయారయ్యాడు. వాడితో పాటు వాడి కొడుకు విక్రమ్ గాడు చేరి చాలా మందిని చంపేశారు. ఆ విక్రమ్ గాడు నరరూప రాక్షసుడు. వాళ్ళ వల్ల నష్టపోయిన వాళ్ళందరికీ నేను సహాయం చేస్తూ వచ్చాను. ఆ శివరాం విక్రమ్కి వ్యతిరేకంగా సాక్ష్యాలు కూడా సంపాదించాను. ఆ తర్వాత 3 సంవత్సరాల క్రితం ఐఏఎస్ చైతన్య శివరాం విక్రమార్కుల నేరాలపైన ఎంక్వైరీ మొదలుపెట్టాడు. దాంతో నేను చైతన్యకి ఇండైరెక్ట్గా ఆ సాక్ష్యాధారాలు అందించాను. ఐఏఎస్ చైతన్య శివరాం విక్రమల బిజినెస్ పైన దెబ్బ కొట్టాడు. ఆ విక్రమ్ చైతన్య మీద తప్పుడు ఆరోపణలు చేసి సస్పెండ్ చేయించాడు. నేను చైతన్య విషయంలో ఇన్వాల్వ్ అయ్యి తన నిజాయితీని నిరూపించి మళ్ళీ చైతన్యకి జాబ్ వచ్చేలా చేశాను. అప్పుడే రవీంద్ర శివరాంకి భయపడి శివరాంని కలిసి చైతన్య తన అల్లుడని, ఇక చైతన్య మీ జోలికి రాడని హామీ ఇచ్చి చైతన్యని ఏం చేయొద్దని అడిగాడు. శివరాం కూడా పాత స్నేహం దృష్టిలో ఉంచుకొని ఐఏఎస్ జోలికి వెళ్ళడం మంచిది కాదని, ఈ గొడవ ఇక్కడితో అయిపోయింది అని అన్నాడు. కానీ విక్రమ్ మాత్రం ఓటమిని అంగీకరించలేదు. వెంటనే చైతన్య ఇంటి మీద దాడికి దిగి చైతన్య మరదల్ని ఎత్తుకొచ్చేశాడు. నేను ఒక అమాయకమైన అమ్మాయి బతుకు నాశనం కాకూడదని తనని కాపాడటానికి విక్రమ్ దగ్గరికి వెళ్ళాను. ఆ అమ్మాయిని చూసి నేను ఒక్కసారిగా షాక్ అయిపోయాను. ఎందుకంటే ఆ అమ్మాయి అచ్చం మీ అమ్మలాగా ఉంది. చూడగానే నాకు అనుమానం వచ్చింది. రవీంద్రకి ఒక కూతురు, తనకి అన్నదమ్ములు కూడా లేరు. మరి ఈ అమ్మాయికి రవీంద్రకి ఏంటి సంబంధం అని ఆలోచించగానే నాకు ఎందుకో దాక్షాయిని అయి ఉంటుందని అనుమానం వచ్చింది. దాక్షాయిని తన మేనత్త పోలిక అచ్చం కళ్యాణీదేవిలాగే ఉంటుంది. దాంతో నేను ఆ విషయం తర్వాత తెలుసుకోవచ్చు అని ముందుగా నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ని చైతన్యకి హెల్ప్ఫుల్గా పంపించి ఆ రోజు విక్రమ్ అరెస్ట్ అయ్యేలా చేశాను. దాక్షాయిని విక్రమ్ బారి నుండి కాపాడాను. విక్రమ్ చైతన్య మీద పగతో రగిలిపోయాడు. దాక్షాయిని సొంతం చేసుకోవాలని వెర్రెక్కిన కుక్కలా బిహేవ్ చేశాడు. నేను దాక్షాయిని గురించి నా అనుమానం తీర్చుకోవడానికి రవీంద్రని వాళ్ళ ఇంటికి కొంత దూరంలో కలిశాను. ముందుగా రవీంద్ర నాకు ఏ విషయాలు చెప్పలేదు. కానీ నేను జరిగిన విషయం మొత్తం చెప్పేసరికి నా మీద నమ్మకంతో దాక్షాయని అని నా కోడలు అని చక్రవర్తి గారి అమ్మాయి అని చెప్పాడు. అప్పుడు ఒక్క క్షణం నాకు నా కొడుకు కూడా బతికున్నాడేమో అని ఆనందం వేసి నీ గురించి అడిగాను. అప్పుడు రవీంద్ర నువ్వు కూడా బతికే ఉన్నావని, మీ ఇద్దరిని కాపాడి తనతో పెంచుకుంటున్నానని చెప్పాడు. నువ్వెక్కడ ఉన్నావో చెప్పేలోపే ఆ విక్రమ్ గాడు చైతన్య ఇంటి మీద పడి విధ్వంసం సృష్టించాడని తెలిసింది. వెంటనే నేను రవీంద్ర అక్కడికి రవీంద్ర ఇంటికి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి చైతన్యను చంపేశాడు ఆ విక్రమ్ గాడు. దాక్షాయణితో పైశాచికంగా ప్రవర్తించిన తీరును చూసి వాడు చేసిన పనికి వాడిని ఆ రోజే చంపేద్దామనుకున్నాను. వెంటనే లైట్స్ అన్నీ ఆఫ్ చేయించి ఆ విక్రమ్ గాడి తల పగలకొట్టాను. తర్వాత రవీందర్ దాక్షాయణిని సిద్ధుని ఇంట్లో నుండి బయటికి పంపించాడు. దాక్షాయణి నన్ను చూడలేదు. ఆ విక్రమ్ గాడు మళ్ళీ లేచి రవీంద్రని కూడా షూట్ చేశాడు. నేను వాడికి తెలియకుండా అక్కడి నుండి ఎవరికీ కనిపించకుండా దాక్షాయిని సిద్ధులను కాపాడాలని వాళ్ళని వెతుక్కుంటూ వెళ్ళిపోయాను. తర్వాత ఆ విక్రమ్ శివరాములు కలిసి ఏదో బాంబ్ బ్లాస్ట్లో చైతన్య చనిపోయాడని సాక్ష్యాలు సృష్టించి కేసు క్లోజ్ చేసేశారు. నేను దాక్షాయిని వెతుక్కుంటూ వెళ్ళాను. కానీ 1 వీక్ వరకు కూడా దక్ష జాడ తెలియలేదు నాకు. తర్వాత నా మనుషుల ద్వారా దాక్షాయిని ఈ సిటీకి వలసలు వెళ్ళే వాళ్ళతో వచ్చింది అని తెలుసుకున్నాను. నేను అక్కడికి వెళ్ళాను. కానీ దక్షకి ప్రమాదం అని తనకి కంటపడకుండా ఒక పూజారి సహాయంతో తనని గుడిలో ఉన్న సత్రంలో ఉంచాను. తర్వాత అంజలిని కలిసి దాక్షాయణిని ఎలాగైనా నాతో పాటు తీసుకెళ్ళమని చెప్పాను. అంజలి ద్వారా ఎప్పటికప్పుడు సిద్ధు దక్షల గురించి తెలుసుకుంటూనే ఉన్నాను. అటు విక్రమ్ ఇదే సిటీలో ఉంటే దక్షకి ఏదైనా మళ్ళీ ప్రాబ్లం చేస్తాడు అని శివరాముని ఒక ఐఏఎస్ను తన ఫ్యామిలీని విక్రమ్ చంపేయటం వల్ల పోలీసులు అంత తేలిగ్గా ఈ విషయాన్ని వదిలేయరు. బాంబ్ బ్లాస్ట్ అని కేసు క్లోజ్ చేశారు కాబట్టి సిబిఐ దర్యాప్తు జరుగుతుంది. విక్రమ్ కేసులో ఇరుక్కోవచ్చు అని శివరాంలో భయం కలిగించి కొన్ని రోజులు మన ఇండియాకి దూరంగా ఉండమని విక్రమ్కి మంచిది అని చెప్పాను. శివరాం కూడా రియలైజ్ అయ్యి విక్రమ్ని ఒప్పించి ఇండియా నుండి కెనడాకి పంపించేశాడు. తర్వాత నీ గురించి చాలా ఎంక్వైరీ చేశాను నాన్న, కానీ ఏ విషయాలు తెలియలేవు. నువ్వు చైతన్య వాళ్ళ అంత్యక్రియలకు వచ్చావని తెలిసింది. కానీ నువ్వు ఎవరికీ కనిపించకుండా అక్కడ నుండి వెళ్ళిపోయావు. నాకు తెలుసు శక్తి, నువ్వు ఏ రోజైనా దాక్షాయణిని వెతుక్కుంటూ వస్తావని. నువ్వు సిటీలోకి వచ్చిన తర్వాత దక్ష ఉంటున్న ఫ్లాట్ దగ్గర ఉండటము, దాక్షాయణిని జాగ్రత్తగా చూసుకోవటము అన్ని విషయాలు అంజలి ద్వారా తెలుసుకుంటూనే ఉన్నాను. ఆ రోజు మీ అమ్మకి యాక్సిడెంట్ అయినప్పుడు నిన్ను చూసిన క్షణం ఒక్కసారిగా నా కొడుకును నా గుండెలకు హత్తుకోవాలనుకున్నాను. కానీ ఎవరికైనా అనుమానం వస్తే మళ్ళీ నువ్వెక్కడ నాకు దూరం అయిపోతావోనని ఆ శివరాంకి భయపడి నువ్వెవరో తెలియనట్టుగానే ఉండిపోయాను.
ఆ రోజు నువ్వు మీ చెల్లిని కాపాడిన రోజు మీ అమ్మ మనసు తన కొడుకుని గుర్తుపట్టింది. ఆ రోజే చెప్పేయాలనుకున్నాను మీ అమ్మతో నువ్వే మా కొడుకువి అని. కానీ ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యాకే తనతో చెబుదామని ఆగిపోయాను. మీ తండ్రి చిన్న చిన్న తప్పులు చేశాడేమో కానీ నేను ఎవరికి ఎలాంటి హాని చేయలేదు నాన్న అంటూ చాలా బాధపడుతూ మోకాళ్ళ మీద కూలబడి ఏడుస్తూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. అర్జున్ ప్రసాద్ని అలా చూసి శక్తి తట్టుకోలేక తన తండ్రిని పైకి లేపి గట్టిగా హత్తుకుంటాడు. అర్జున్ ప్రసాద్ చెప్పినవన్నీ విన్న శక్తి తన తండ్రి ఎలాంటి తప్పు చేయలేదని, తన తండ్రి పిల్లలను కాపాడటానికి మాత్రమే ప్రయత్నించాడని, దక్ష సిద్ధులు బ్రతికి ఉండటానికి కారణం తన తండ్రి అని తెలుసుకొని తన తండ్రి పైన పెంచుకున్న కోపం, అసహ్యం అన్నీ పోయాయి. ఇన్ని రోజులు తన తండ్రిని శక్తి ఇంతలా అపార్థం చేసుకోవటం గుర్తుకు వచ్చి చాలా బాధపడుతూ అర్జున్ ప్రసాద్ని ఇంకాస్త గట్టిగా హగ్ చేసుకొని ఇన్ని రోజులు తన తండ్రికి దూరంగా ఉన్న బాధను కన్నీళ్ల రూపంలో బయటికి పంపిస్తూ ఉంటాడు శక్తి. అర్జున్ ప్రసాద్కి కూడా అర్థమవుతుంది తన కొడుకు తనను అర్థం చేసుకున్నాడని, తనని తండ్రిగా అంగీకరించాడని. శక్తి తన నోటితో ఏం చెప్పకున్నా శక్తి స్పర్శతో అర్జున్ ప్రసాద్కి అన్నీ అర్థమవుతూనే ఉన్నాయి. తండ్రి కొడుకులు అలా ఒకరి సాంగత్యంలో మరొకరు బాధను తగ్గించుకుంటూ ఉన్నారు. శక్తి 16 సంవత్సరాల తర్వాత తన నోటితో అర్జున్ ప్రసాద్ని sorry daddy, I'm really sorry daddy, నీతో చాలా రూట్గా బిహేవ్ చేశాను. నువ్వు నిజంగా హంతకుడివి అనుకొని ఇన్ని రోజులు నీకు అమ్మకి చెల్లికి దూరంగా ఉన్నాను. ఒక కొడుకుగా నా తండ్రి బాధను అర్థం చేసుకోలేకపోయాను. పైగా అపార్థం చేసుకున్నాను. నీకు దగ్గరగా ఉండి మీకు సపోర్టుగా ఉండవలసిన నేను మీ మీద పగతో మీకు దూరంగా ఉన్నాను. ఇక ఈ శక్తి ఉండగా నీవు ఎవరికి భయపడాల్సింది, బాధపడాల్సిన అవసరం లేదు డాడీ. ఇక మన ఇద్దరం కలిసి ఆ శివరాం విక్రముల ఆటలు కట్టించాలి అని శక్తి చాలా భావోద్వేగంగా మాట్లాడుతూ ఉంటాడు. అర్జున్ ప్రసాద్కి చాలా సంతోషంగా అనిపించి, నా కొడుకు నా పక్కన ఉంటే నేను ఎవరినైనా ఎదిరిస్తాను నాన్న, పద, ఇక నువ్వు దాక్షాయిని సిద్ధు ఎక్కడో ఉండవలసిన అవసరం లేదు, మనం అందరం మన ఇంట్లోనే కలుసుకుందాం అని కొడుకు కోడలు బ్రతికే ఉందని తెలిసి అని మీ అమ్మ చాలా సంతోషిస్తుంది అని చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. అప్పుడు శక్తి అర్జున్ ప్రసాద్తో మాట్లాడుతూ, ఇప్పుడే వద్దు డాడీ, ఈ విషయం ఎవరికీ తెలియకూడదు. నేను ఒక్కడినే అయితే మొండిగా ఎదుర్కొనేవాడిని. కానీ ఇప్పుడు మీరు, అమ్మ, చెల్లి, దాక్షాయిని, సిద్ధు అందరూ నా వాళ్ళు. నా వాళ్ళకి ఏదైనా అయితే నేను బ్రతికి ఉండి ఏం లాభం? కాబట్టి మనం ఎప్పటిలాగే ఇలాగే ఉందాం. ముందుగా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేశాకే అందరికీ ఈ విషయం గురించి తెలియాలి. అంతవరకు మనం ఇలాగే ఉందామంటూ శక్తి మళ్ళీ ఒకసారి తన తండ్రిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఎన్నో సందేహాలతో, బాధతో, పగతో వచ్చిన శక్తి చాలా సంతోషంగా ఇక వెళ్తాను డాడీ, అమ్ము చెల్లెలు జాగ్రత్త, మీరు జాగ్రత్త అంటూ అక్కడి నుండి వెళ్ళాలని వెళ్ళకున్నా ఫ్లాట్కి వెళ్ళిపోతాడు. అర్జున్ ప్రసాద్ కూడా చాలా హుషారుగా తన ఇంటికి వెళ్తాడు. కళ్యాణీదేవి అర్జున్ ప్రసాద్ చాలా సంతోషంగా ఉండటం చూసి ఏమైంది అంత హ్యాపీగా ఉన్నారు అని అడుగుతుంది. అర్జున్ ప్రసాద్ ఆ విషయం గురించి ఇప్పుడే చెప్పను కళ్యాణి, ఇంకొన్ని రోజుల తర్వాత ఆ విషయం తెలుసుకొని నువ్వు నాకంటే ఎక్కువగా సంతోషంగా ఉంటావు అని అంటాడు. కళ్యాణీదేవి అర్జున్ ప్రసాద్ని చూసి సంతోషపడుతూ, మీ ముఖంలో చిరునవ్వు చూస్తే ఇప్పుడే నాకు చాలా సంతోషంగా ఉంది.
ఇక మీరు చెప్పబోయే శుభవార్త ఏంటో? ఏదైతే ఏంటి, మీరు హ్యాపీగా ఉన్నారు, నాకు అంతే చాలు. సరే, మీరు చెప్పాలనుకున్నప్పుడే చెప్పండి అంటూ అర్జున్ ప్రసాద్కి భోజనం వడ్డిస్తుంది. 16 సంవత్సరాల తర్వాత అర్జున్ ప్రసాద్ తన గుండెల్లో భారం తగ్గిపోవటంతో మనస్ఫూర్తిగా సంతృప్తిగా భోజనం చేస్తాడు. ఇక్కడ శక్తి కూడా దక్ష దగ్గరికి చాలా సంతోషంగా ప్రశాంతంగా వస్తాడు. శక్తి వచ్చి రాగానే దక్షని ఎత్తుకొని గిరగిర తిప్పేస్తూ, I'm very happy Daksha, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటూ ఉంటాడు. దక్ష, ఏమైంది బావా, ఎందుకు అంత సంతోషంగా ఉన్నావు అని అడుగుతుంది. శక్తి దక్షకి సర్ప్రైజ్ ఇద్దామని ఇప్పుడే కాదు, ఈ విషయం గురించి 3 డేస్ తర్వాత మామయ్య అత్తయ్య వర్ధంతి ఉంది కదా, ఆ రోజు చెప్తాను అంటూ ఉండగా సిద్ధు స్కూల్ నుండి వచ్చేస్తాడు. ముగ్గురు కలిసి డిన్నర్ చేసి బాల్కనీలో కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. సిద్ధుకు శక్తి కథ చెబుతూ ఉండగానే సిద్ధు నిద్రపోతాడు.